నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి Ertiga VDI vehicle అండి, రెండు వేల పద్నాలుగు మోడలు. ఇది వచ్చేసి అదర్ స్టేట్ వెహికల్. మీకు వచ్చేసి తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు దీని రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ఏడు వేలు తిరిగిందండి. వెహికల్ వచ్చేసి మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. వెహికల్ మీకు ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకొని. మా మా అడ్రస్ వచ్చేసి వరంగల్ డిస్టిక్ అండి, ఉమ్మడి వరంగల్ డిస్టిక్. మీకు వెహికల్ మాత్రం జెన్యూన్గా ఉన్నదండి. కాదంటే మీరు మీద డౌట్ ఉంటే మీరు ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోర్రి. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీ వెహికల్ అండి, అదర్ స్టేట్ వెహికల్. మీకు ఒకసారి వెహికల్ చూపించిన తర్వాత దీని మొత్తం డీటెయిల్ చెప్తే ఒకసారి చూడండి. చూసుకోవచ్చు. ఇది రైట్ సైడు మారుతి Ertiga వచ్చేసి VDI చూసుకోవచ్చు. టాప్ కూడా చూసుకోవచ్చు. మీకు చూసుకోవచ్చు. ఇది రైట్ సైడ్ చూసుకోవచ్చు చూసుకోవచ్చు చూసుకోవచ్చు. సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి, చూసుకోవచ్చు. పవర్ విండో చూసుకోవచ్చు. ఇది వెనకాల door, power window, centre A C, మధ్యలో సీటు కొత్తగా ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయండి సీట్లు కూడా. మిడిల్ వెనకాల సీటు కూడా చూసుకోవచ్చు. టాప్ కూడా నీట్గా అంటే నీట్గా ఉన్నది చాలా, చూసుకోవచ్చు. ఇది డోర్ ఒకటి చేంజ్ అయిందండి, చూసుకోవచ్చు. ఈ డోరు ఓకే, చూసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు మోడలు వచ్చేసి అదర్ స్టేట్ వెహికల్. మీకు ఢిల్లీ నుంచి ఎన్ఓసి తీసి ఇస్తామండి మేము. మీకు తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి రేట్ వచ్చేసి ఆ, నాలుగు లక్షల డెబ్బై వేలు చెప్తున్నామండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణ రెండు రాష్ట్రాలకు ఎన్ఓసి తీసి ఇస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీరు ఆ, ఒక మెకానిక్ ఉన్నవాడు తీసుకొని వచ్చి చెక్ చేయించుకోరు. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకోవచ్చు. వెహికల్ మాత్రం ఆ, మీకు ఒరిజినలే ఉందని, ఒక డోర్ ఒకటి మారింది. ఈ వెహికల్ వచ్చేసి <clears throat> Manoj కార్స్లో. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు, బెల్ ఐకాన్ బటన్ ఆన్ చేసి పెట్టుకోరి. మా వెహికల్స్ అప్డేటు ఆ, మీకు రావాలంటే మా బెల్ ఐకాన్ మాత్రం సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తీసుకురండి, మేము అమ్మిస్తామండి. రూపాయి కమిషన్ తీసుకోకుండా మా దగ్గర పార్క్ అండ్ సెల్ చేసి చేస్తామండి మేము. మీకు ఆ, చాలా అంటే మీరు ఒకసారి వచ్చి విజిట్ చేయండి. మా వెహికల్స్ చాలా అంటే చాలా ఉంటాయి. మా దగ్గర లేని డీజర్లు, ఎర్టిగలు, ఐ ట్వంటీలు ప్రతి ఒక్క వెహికల్ ఉంటుందండి. లక్ష రూపాయలకి వెళ్ళి మొదలుకొని పది లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి మా దగ్గర. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. దీని రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ఏడు వేలు తిరిగింది. దీని రేట్ వచ్చేసి ఆ, నాలుగు లక్షల డెబ్బై వేలు చెప్తున్నామండి. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. ఆ, మీకు కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి వచ్చేసి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా మీరు గూగుల్లో Manoj Cars అని టైప్ చేస్తే, కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్ అడ్రస్ మొత్తం టోటల్గా వస్తుందండి. మీరు ఎవరిని అడగవలసిన డైరెక్ట్ మా ఆఫీస్కి వచ్చేయచ్చు. మా ఆఫీస్లో ఎప్పుడు ముప్పై నుంచి నలభై వెహికల్స్ ఉంటాయండి. మా దగ్గర లోన్లు కూడా నైంటీ పర్సెంట్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ కూడా చేసిన రోజులు ఉన్నాయండి. కస్టమర్ ఒక్కొక్కరు యాభై వేలు లక్ష రూపాయలు కూడా జేబులో పెట్టుకొని పే పోయిన రోజులు ఉన్నాయండి. అట్లనే అందుకే మేము వీడియోలోనే యాడ్ చేస్తాం. ఇది మాత్రం అదర్ స్టేట్ వెహికల్ అండి. దీనికి మాత్రం లోన్ రాదు. మీరు టేబుల్ క్యాష్ పెట్టి తీసుకోవాలి, తర్వాత మాత్రం లోన్ వస్తుందండి. ఈ వెహికల్కు రెండు వేల పద్నాలుగు మోడలు V D I వచ్చేసి ఆ, ఒక లక్ష ఏడు వేలు తిరిగింది. నాలుగు లక్షల డెబ్బై వేలు చెప్తున్నామని. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. Okay friends, right.